నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో మరొకసారి మీ సంఘంలో మీతో కలిసి దేవుని యొక్క వాక్యాన్ని మీతో కలిసి పంచుకునేదానికి దేవుడు అనుగ్రహించినటువంటి ఈ మంచి దినం కొరకు, ఈ సమయం కొరకు, మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమకూర్చినందుకు కొరకు యేసు ప్రభు నామంలో దేవునికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నాలుగు నుంచి కొన్ని వచనాల్ని మనము చదువుకున్నాం. యోసేపును ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరును ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకుని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతన్ని కొనెను. యెహోవా యోసేపునకు తోడైండెను గనక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను కనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. మన దేవుడు అంటే యేసు ప్రభు సర్వశక్తిమంతుడగు దేవుడు. మీ జీవితంలో ఎంత కష్టమైనటువంటి పరిస్థితిని మీరు ఎదుర్కొంటూ ఉన్నారో నాకు తెలియదు. దానికి మీరు ఎదుర్కొనేటటువంటి పరిస్థితికి బహుశా మీ దగ్గర పరిష్కారము అనేటటువంటిది ఏది మీ మనసుకి కూడా తోచకపోవచ్చు. అంత క్లిష్టమైనటువంటి పరిస్థితి మీరు ఎదుర్కొంటూ ఉండొచ్చు. మీకు బయట నుంచి ఎటువంటి సహాయము కూడా వచ్చేదానికి ఏ ఆస్కారం కూడా ఉండకపోవచ్చు. మిమ్మల్ని జీవితంలో అభివృద్ధి పరిచేదానికి, పైకి తీసుకువెళ్ళేదానికి, జీవితంలో మిమ్మల్ని స్థిరపరిచి అభివృద్ధిపరిచి నిలబెట్టేదానికి మీకు సహాయపడేటటువంటి ఒక మార్గదర్శి కానీ, మీకు చేయూతనిచ్చేటటువంటి వాడు కానీ, మీకు తగినటువంటి సమయంలో సహాయం చేసేటటువంటి వాడు కానీ మీ జీవితంలో ఎవ్వరు కూడా ఉండి ఉండకపోవచ్చు.
అయితే ఈ దినమున మనము దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక గొప్ప విషయాన్ని మనము తెలుసుకుంటాం. అది ఏమిటి అంటే, ఎవరు నీ జీవితంలో నీకు సహాయం చేసేవాళ్ళు లేకపోయినా, నీ పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉన్నా, దానికి ఎటువంటి సొల్యూషన్ అనేటటువంటిది నీ కంటికి నీ హృదయానికి గోచరము కాకపోయినా, ఆకాశాన్ని భూమిని సృష్టించినటువంటి యెహోవా దేవుడు నీకు తోడై ఉంటే నువ్వు ఆ యొక్క పరిస్థితిలో నుంచి నువ్వు బయట పడగలవు. దేవుడు నిన్ను ఉన్నటువంటి ఆ పరిస్థితి నుంచి పైకి లేపి నీ పరిస్థితులను మార్చి ఆయన నిన్ను ఒక నూతనమైనటువంటి సమృద్ధి కలిగినటువంటి క్షేమము కలిగినటువంటి పరిస్థితిలోకి ఆయన నిన్ను తీసుకువెళ్ళుటకు సమర్థమైనటువంటి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు, అటువంటి జ్ఞానము కలిగినటువంటి దేవుడు, ప్రారంభం నుంచి అంతము ఏ విధంగా ఉంటుందో ఎరిగినటువంటి దేవుడు మన దేవుడు. ఒక విషయాన్ని మనము స్థాపిస్తూ ఉన్నాం ఒక విషయాన్ని మనము స్థాపిస్తూ ఉన్నాం ఏమిటది? ఎందుకు దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు? దానికి మనము సమాధానం చెప్పేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Why God is with Joseph, why his blessing is on Joseph? పర్టికులర్గా ఇంతమంది పన్నెండు మంది అన్నదమ్ముల్లో ఈ వ్యక్తి మీద మాత్రమే ఎందుకు నిలిచింది అనేటటువంటి దాన్ని మనం పరి మనము ఆలోచిస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో మనం ఒక మాట చెప్పుకున్నాం, దేవుడు పక్షపాతి అయినటువంటి దేవుడు కాదు. చూడండి, వచ్చినప్పుడు దేవుని యొక్క సమయము వచ్చినప్పుడు దానికి ముందు కాదు, దానికి వెనుక కాదు, ఒకరోజు ముందు కాదు, ఒకరోజు వెనక కాదు, దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఫరోకి కలలు రావడం మొదలుపెట్టినాయి. ఫరోకి కలలు రావడం మొదలుపెట్టినాయి. ఆ కలల్లో వాటిని చూసినప్పుడు ఆయన అక్కడ ఉండేటటువంటి మాంత్రికుల్ని, జ్యోతిష్కుల్ని, తర్వాత వచ్చి అది పైన చూసి చెప్తారు కదండి, వాళ్ళు ఏమంటారు, జ్యోతిష్ శాస్త్రము ఇంకో శాస్త్రం అని రకరకాలుగా చెప్తుంటారు. ఆస్ట్రా ఆస్ట్రాలజీ, గ్రహాలని నక్షత్రాలని చూసి ఈ గ్రహం ఇటు వస్తే ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉంటారు. రాజుల కాలంలో, ఆ కాలంలో రాజుల యొక్క ఆస్థానంలో మాంత్రికులు, జ్యోతిష్ శాస్త్రజ్ఞులు, తర్వాత వచ్చి ఆస్ట్రాలజీ చెప్పేటటువంటి వాళ్ళు, శకునాలు చెప్పేటటువంటి వాళ్ళు, కళలను వివరించే ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉంటారు. వాళ్ళందరినీ కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి నాకు వచ్చినటువంటి కళలు ఇవి అని చెప్పి చెప్పాడు. ఆ కళలు చెప్పినప్పుడు ఫరో చెప్పినటువంటి కళలకి వాళ్ళు ఎవ్వరు కూడా అర్థం చెప్పలేకపోయారు. అప్పుడు యోసేపుతోటి జైల్లో ఉన్నటువంటి వ్యక్తి యోసేపుని గురించి జ్ఞాపకం చేసుకుని, నేను పొరపాటు చేశాను, నా దగ్గర జైల్లో ఒక యవనస్తుడు ఉండేటటువంటి వాడు, అతడు దేవుడి ఆత్మ కలిగినటువంటి వాడు, కలల భావం చెప్పేటటువంటి జ్ఞానం కలిగినటువంటి ఫరో వెంటనే తీసుకొని రా, ఇంకా లేట్ ఎందుకు. వెంటనే అధికారులు వచ్చేసారు, జైలు దగ్గరకు వచ్చేసారు, మంచిగా స్నానం చేయించారు, షేవ్ చేయించేశారు, మెడలో బంగారు దండ వేశారు, వస్త్రాలు ధరింపజేశారు. అంతా కూడా ఒక్క రోజులో ఒక్క గంటలో యోసేపు జీవితం అంతా కూడా మారిపోయింది. ఎందుకంటే ఫరో సమక్షంలో నిలబడాల, రాజు సమక్షంలో నిలబడాల యోసేపు. యోసేపు రాజు సమక్షంలో నిలబడ్డాడు. రాజు కళ కళను గురించి చెప్పాడు, అన్నిటిని గురించి చెప్పాడు. అప్పుడు యోసేపు ఒక్కొక్క కళకి భావాన్ని గురించి చెప్పాడండి. దేవుని యొక్క ఆత్మ కానీ లేకపోతే నువ్వు ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు నువ్వు వివేచించలేవు. దేవుని యొక్క ఆత్మ నీలో కలిగి ఉండాల. కళని కళ భావాన్ని చెప్తే ఫరో ఏమన్నా అంటే, ఇతనిలాగా దేవుని యొక్క ఆత్మని కలిగినటువంటి వ్యక్తిని మనము ఇంకెవరినైనా కనుగొనగలమా అని చెప్పి ఆయన అందరి మీద ఆయన్ని అధికారిగా నియమించాడండి. ఒక్క రోజు తేడా, ఒక్క రోజులో ఒక్క రోజులో యోసేపు యొక్క జీవితం అంతా కూడా మారిపోయింది. నీ జీవితాన్ని మార్చాలంటే దేవుడికి చాలా దీర్ఘకాలం అవసరం లే. కానీ ఒకవేళ కాలాన్ని ఉపయోగించుకున్నా దేవుడు ఆ కాలాన్ని నీకు శిక్షణ ఇచ్చేదానికి ఉపయోగించుకుంటాడు. గుర్తుపెట్టుకోండి, దేన్ని ఇచ్చేదానికి? శిక్షణ ఇచ్చేదానికి ఉపయోగించుకుంటాడు. నిన్ను క్రీస్తుని పోలినటువంటి స్వరూపము నీలో రూపొందించేదానికి, క్రీస్తుని పోలినటువంటి మనస్సు, క్రీస్తు యొక్క స్వభావము, ఆయన యొక్క నైజము నీలో రూపొందించేదానికి దేవుడు నీకు కలిగినటువంటి కష్టాన్ని, శ్రమని, బాధని, దుఃఖాన్ని ఉపయోగించుకుంటాడు. ఒకే ఒక ఆబ్జెక్ట్, ఒకే ఒక ఉద్దేశము, నిన్ను క్రీస్తులాగా మలచాల, నిన్ను క్రీస్తు స్వరూపంలోనికి తీసుకొని రావాలా. నీ జీవితంలో నీకు వచ్చేటటువంటి ఇరుకు ఇబ్బందులన్నింటినీ దేవుడు ఉపయోగించుకొని నిన్ను ఆ విధంగా మలస్తాడు. దేవుడు యోసేపుని ఉన్నత స్థాయికి హెచ్చించే ముందు, చూడండి మళ్ళీ చెప్తున్నా, దేవుడు యోసేపుని ఉన్నత స్థాయికి హెచ్చించే ముందు ఏం చేశాడంటే బాగా తగ్గించాడండి. ఏం చేశాడు? బాగా తగ్గించాడు, బానిసగా చేశాడు. పౌరుడు కాదు యోసేపు. He was not an ordinary citizen. He was less than a citizen. He was a slave. పౌరుడికి ఉండేటటువంటి యోగ్యత, హక్కులు, స్వేచ్ఛ అనేటటువంటి బానిసలకు ఉండవు.
ఆ పౌడు కంటే కూడా దేవుడు యోసేపుని తగ్గించాడు. He humbled Joseph. యోసేపుని తగ్గించాడు, ఆ స్థాయికి తగ్గించాడు. ఆ స్థాయికి తగ్గించిన తర్వాత దేవుడు యోసేపుని హెచ్చించాడు. ఒక ప్రిన్సిపల్ ఉంది బైబిల్లో, ఒక నియమం ఉంది. దేవుడు ఎవరినైతే హెచ్చించదలుచుకున్నాడో, ఎవరినైతే ఉన్నత స్థితిలోనికి తీసుకుని రాదలుచుకున్నాడో వారిని ఆయన తగ్గిస్తాడు. ఏం చేస్తాడు? తగ్గిస్తాడు. ఆ తగ్గింపులో నీకు కలిగేటటువంటిది ఏమిటి అంటే, నువ్వు ఆ సమయంలో దేవుని యొక్క ప్రార్థన, దేవునికి ప్రార్థన చేయడం, దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవడం అనేటటువంటి రెండిట్లో కానీ నువ్వు పట్టుకొని కానీ నువ్వు కొనసాగితే దేవుడు ఆ స్థితిలో నుంచి నిన్ను పై స్థితిలోనికి తీసుకొని వస్తాడు. ఆ శిక్షణ కాలాన్ని నువ్వు దేనికి ఉపయోగించుకోవాలంటే ఆ దేవుని యొక్క వాక్యం కోసం నువ్వు ఉపయోగించుకోవాలి. ఆ శిక్షణ కాలం నువ్వు దేనికోసం ఉపయోగించుకోవాలంటే దేవునికి ప్రార్థన చేయడం కోసం ఉపయోగించుకోవాలి. ఆ శిక్షణ కాలం నువ్వు దేనికి ఉపయోగించుకోవాలంటే దేవునితో సన్నిహితంగా నడిచేదానికి నువ్వు ఉపయోగించుకోవాలి. యోసేపు ఎవరి మీదైనా కక్ష పెంచుకోవాలంటే, ద్వేషం పెంచుకోవాలంటే, అసూయ పెంచుకోవాలంటే, పగ పెట్టుకోవాలంటే చాలా కారణాలు ఉన్నాయి. అన్నల మీద కక్ష పెట్టుకోవచ్చు, ఏమండి, పరిస్థితుల మీద కక్ష పెట్టుకొని ఇవన్నీ కూడా నాకు వ్యతిరేకంగా పెడుతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ యోసేపు అన్నలు కలుసుకున్నప్పుడు యోసేపుకి అన్నల మీద ద్వేషం కానీ కక్ష కానీ, మీరు నాకు అప్పుడు అట్లా చేశారు కదా, ఈ దినమున మీకు నేను ఏం చేస్తానో చూడండి అని చెప్పి వాళ్ళని జైల్లో తోయించి శిక్షించలే. వాళ్ళకి ఆహార పదార్థాలు, ధాన్యము, డబ్బులు, అన్ని రకాలైనటువంటి సదుపాయాలు, బండ్లు అన్నీ ఇచ్చి అన్నల్ని తండ్రి దగ్గరికి పంపించాడు. ఈ శిక్షణ కాలంలో నేర్చుకున్నటువంటిది ఏమిటి అంటే ఆ క్రీస్తు యొక్క స్వభావాన్ని యోసేపు అలవర్చుకున్నాడు. కాబట్టి నీ కష్టంలో నువ్వు పోయేటప్పుడు, నీ శ్రమలో పోయేటప్పుడు ఈ రెండింటిని వదలకు. ఏ రెండింటిని? దేవుని యొక్క వాక్యాన్ని, దేవునికి ప్రార్థన చేయడము, దేవుని దగ్గర దేవుని దగ్గర కనిపెట్టుకొని ఉండడం అనేటటువంటిది వదిలిపెట్టకు. దేవుని దగ్గర ప్రార్థన చేయడము, దేవునికి దేవుని వాక్యాన్ని చదవడము, దేవుని దగ్గర కనిపెట్టుకొని ఉండడము అనేటటువంటి దాన్ని వదిలి పెట్టకు. ఎందుకంటే దేవుడు ఒక నిశ్చయమైనటువంటి వాగ్దానాన్ని చేశాడు. బాలురు తొట్టిల్లుదురు, యవనస్తులు కూలుదురు, అయితే యెహోవా యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు పక్షిరాజు వలె రెక్కలు చాచి పైకి ఎగురుదురు. వారు అలసిపోక నడిచెదరు, సొమ్మసిల్లక పరిగెత్తెదరు. ఎవరు వాళ్ళు? యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండేటటువంటి వాళ్ళు, విశ్వాసాన్ని వదిలిపెట్టనటువంటి వాళ్ళు, దేవుని యొక్క వాక్యాన్ని వదిలిపెట్టనటువంటి వాళ్ళు, దేవుని యొక్క ప్రార్థనని వదిలిపెట్టనటువంటి వాళ్ళు, దేవుని యొక్క పరిచర్యని వదిలిపెట్టనటువంటి వాళ్ళు ఆయన హత్తుకొని ఆయన కోసం కనిపెట్టుకుని ఉన్నారు. ఏదో ఒక దినాన దేవుడు ఖచ్చితంగా జోక్యం చేసుకుంటాడు, విడిపిస్తాడు, లేవనెత్తుతాడు అనేటటువంటి నిరీక్షణతోటి యెహోవా మీద వాళ్ళు ఆశ పెట్టుకుని ఉన్నారు. ప్రార్థన, దేవుని యొక్క వాక్యము, ఆయన కోసం కనిపెట్టుకుని ఉండడం దేవుడు చేసినటువంటి వాగ్దానం ఇది. ఎందుకంటే ఈ వాగ్దానం ఏ సందర్భంలో చేశాడంటే, ఒక సందర్భం చెప్పి నేను ముందుకు పోతాను. యాకోబు ఏమంటున్నాడంటే, మనసులో ఏమనుకుంటాడంటే, ఇశ్రాయేల్ శ్రమల గుండా పోతూ ఉంది ఇశ్రాయేల్ దేశం. మనసులో ఏమనుకుంటూ ఉందంటే, నేను ఇంత కష్టంలో పోతూ ఉన్నా, నేను ఇంత సుఖంలో ఉన్నా, ఇంత బాధలో ఉన్నా, ఇంత వేదనలో ఉన్నా, నా దేశంలో, నా పరిస్థితుల్లో, నా కుటుంబంలో ఇన్ని కష్టాలు వచ్చినాయి, దేవుడు నన్ను మర్చిపోయాడు అని చెప్పి అనుకుంటూ ఉన్నాడు యాకోబు. యాకోబు అంటే దాని యొక్క అర్థం ఏంటంటే ఇశ్రాయేల్ దేశం. దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను దాటి వెళ్ళిపోయాడు, నన్ను గురించి పట్టించుకోవడంలే, నా మీద ధ్యాస పెట్టడంలే అనేటటువంటి ఆలోచన ఇశ్రాయేలీల ప్రజలకు వస్తూ ఉంది. అప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, పురుగు వంటి యాకోబు అని చెప్పి ఒక దగ్గర చెప్తూ, నువ్వు నా కొరకు కనిపెట్టుకుని ఉంటే నువ్వు పక్షిరాజు వలె పైకి లేస్తావు. పక్షిరాజు సామాన్యంగా లేసిందంటే రెక్కలు జాచి వయ్యని పైకి ఆకాశంలోనికి పోతుందండి. మామూలు కాకుల మాదిరి పిచ్చుకల మాదిరి కింద కింద ఎగరదు అది. పక్షిరాజు వలె దేవుడు చెప్తున్నాడు, నువ్వు నడుస్తావు, నువ్వు సమస్యల్లో నువ్వు ముందుకి పోతావు అని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. నేను ఒక నియమం గురించి చెప్తూ నేను మధ్యలో ఈ విధంగా డీవియేట్ అయ్యా. ఏం చెప్తూ ఉన్నానంటే, దేవుడు నిన్ను హెచ్చించకముందు నిన్ను తగ్గిస్తాడు. బ్లాక్ అండ్ వైట్లో చెప్తున్నా, దేవుడు నిన్ను హెచ్చించకముందు తగ్గిస్తాడు. దాంట్లో బాధ ఉంటుంది, దాంట్లో కళ్ళనీళ్ళు ఉంటాయి, దాంట్లో వేదన ఉంటుంది, దాంట్లో తృణీకారం ఉంటుంది, దాంట్లో విడిచిపెట్టబడినటువంటి అనుభవం ఉంటుంది. రాత్రులు కళ్ళను నువ్వు ఒక్కడివే ఏడ్చుకోవాల్సినటువంటి పరిస్థితి నీకు ఉంటుంది. అటువంటి పరిస్థితులు వస్తాయి. గుర్తుపెట్టుకో, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన ఇచ్చినటువంటి అనుభవము ఆ సమయంలో దేవుడిని నువ్వు హత్తుకో, దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. దేవుడు యోసేపుని పైకి లేవనెత్తాడు. కానీ యోసేపుని దేవుడు before God exalted Joseph, he humbled Joseph as an ordinary slave. ఒక సామాన్యమైనటువంటి బానిసగా కిందకి దించాడండి. తర్వాత లేవనెత్తాడు.
కాబట్టి నీకు వచ్చిన కష్టంలో నువ్వు నిరుత్సాహ పడకు, దుఃఖపడకు. ఒకవేళ దుఃఖం వస్తే వచ్చింది, ఆ కళ్ళనీళ్ళతోటి దేవుడికి ప్రార్థన చేయి, దేవుడిని అడుగు, దేవుడికి విన్నపం చేసుకో, విడిచిపెట్టకు. పేతురు ఒక నియమం చెప్తాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరు నుంచి పదకొండు. దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిబ్బరమైనటువంటి బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదనాని వెతుకుతూ తిరుగుతున్నాడు. లోకమందున మీ సహోదరుల యందు ఈ విధమైనటువంటి శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదురు ఎదిరించుడి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధి యొక్క దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. యుగ యుగములకు ప్రభావము ఆయనకి కలుగునుగాక. చూడండి, ఆ లాస్ట్ వాక్యము మీ చేత చదివించింది. కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట, ఏమని చెప్తున్నాడు పేతురు? శ్రమలో ఉన్నారు మీరు, బాధలో ఉన్నారు మీరు, దుఃఖంలో ఉన్నారు, నిరుత్సాహపడద్దు. కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట ఏం జరుగుతుందంట? తానే మిమ్మను పూర్ణులుగా చేసి. యోసేపు కొంతకాలం శ్రమపడ్డాడు. శ్రమపడిన తర్వాత శ్రమపడేటటువంటి సమయంలో దేవుడు ఏం చేశాడంటే యోసేపుని పూర్ణునిగా చేశాడు. దేవుని యొక్క స్వభావం, యేసు ప్రభు యొక్క స్వభావాన్ని ఆయన అనుకరించేటట్టు, అనుసరించేటట్లు చేశాడు. పూర్ణునిగా చేసి స్థిరపరిచి స్టేబుల్గా, స్థిరంగా దేవునిలో నిలబెట్టాడు. బలపరచును. ఎన్ని చెప్తున్నా అండి, మిమ్మల్ని పూర్ణులుగా చేయడం, మిమ్మల్ని స్థిరపరచడం, మిమ్మల్ని బలపరచడం, మూడు కార్యాలు దేవుడు మీ పట్ల చేస్తాడు. మిమ్మల్ని స్థిరపరుస్తాడు దేవుడు, మిమ్మల్ని పూర్ణులుగా చేస్తాడు, మిమ్మల్ని ఆయన బలపరుస్తాడు. ఇంత ప్రణాళిక దేవుడు మీ పట్ల ఉంది. ఎవరు మీరెవరు కూడా యాదృచ్ఛికంగా, కాకతాళీయంగా ఏదో గాలి కొట్టుకొచ్చినట్టు మేము ఇదిగో ఈ సంఘంలోకి వచ్చాము, ఈ చర్చిలోకి వచ్చాము, యేసు ప్రభువుని నమ్ముకున్నామని చెప్పి అనుకోవద్దు. దేవుడు మీ పట్ల ప్రత్యేకమైనటువంటి నిశ్చయమైనటువంటి ప్రణాళిక అనేటటువంటి దేవుడు కలిగి ఉన్నాడు. మిమ్మల్ని స్థిరపరుస్తాడు, మిమ్మల్ని పూర్ణులుగా చేస్తాడు, మిమ్మల్ని ఆయన హెచ్చిస్తాడు. తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు తగ్గించుకుని ఉండండి. ఒక విషయం చెప్పేసి ముగిస్తానండి. దీన మనస్సు అనేటటువంటి వస్త్రమును ధరించుకొనిడి అని చెప్పి రాయబడింది. ఉందా అక్కడ? ఉందా అండి? దీన మనస్సు అనేటటువంటి వస్త్రమును ధరించుకొనిడి అంది. ఈ దీన మనస్సు అనేటటువంటి వస్త్రము ఉంది చూసారా, అది క్రీస్తు ప్రభువు యొక్క వస్త్రం.
ఎవరి వస్త్రం? క్రీస్తు యొక్క వస్త్రం. ఆయన దేవుని స్వరూపమందుండి దేవుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక తన్ను తాను రిక్తునిగా చేసుకుని నరుని స్వరూపమందు కనబడి దాసునిగా చేసుకుని మరణమగినంత వరకు, సిలువ మరణమగినంత వరకు తన్ను తాను ఆయన తగ్గించుకొనెను. అందుచేత తండ్రి ఆయనను ఆయన నామమును అన్ని నామముల కంటే అత్యంత ఉన్నతమైనటువంటి నామముగా హెచ్చించనని చెప్పి రాయబడింది. యేసు ప్రభు ప్రధాన యాజకుల ముందు, యాజకుల ముందు ఆయన నిలబడినప్పుడు, ఆయన మీద వాళ్ళు ఉమ్మి వేసినప్పుడు, చెంపల మీద కొట్టినప్పుడు, తిట్టినప్పుడు, దుర్భాషలు ఆడినప్పుడు, ఆయన్ని హింసించినప్పుడు అనేక రకాలుగా ఆయన తిరిగి వారిని ప్రతి దూషణ అనేటటువంటిది చెయ్యలేదు. ఆయన నోటి యందు ఏ కపటమును లేదు. పొంతి పిలాతు ముందు యేసు నిలబడినప్పుడు ఆయన తన ప్రజల మీద నేరం ఏమీ మోపలే. సర్వ సృష్టికి సృష్టికర్త అయినటువంటి వాడు యేసు. ఆకాశాన్ని, భూమిని, సముద్రాల్ని, పర్వతాల్ని, అరణ్యాల్ని, పచ్చిక బయళ్లను, లోయలను, జలచరాల్ని, భూచరాల్ని, ఆకాశ పక్షుల్ని, నిన్ను నన్ను సృష్టించినటువంటి వాడు యేసు. అంత శక్తిమంతుడు, అంత శక్తిమంతుడు, ప్రభావం కలిగినటువంటి వాడు, మహిమాన్వితుడు. ఆయన వాళ్ళ ముందు నిలబడినప్పుడు ఆయన తన్ను తాను తగ్గించుకొని దీన మనస్సు కలిగి ఆయన వారికి లోబడ్డాడు. ఈరోజు మనము ఎవరినైనా ఒక్క మాట అంటే దానికి పది మాటల రిటర్న్ మీకు ఖచ్చితంగా వస్తాయి. క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నా, అన్యుల గురించి నేను మాట్లాడడంలే, అన్యుల గురించి నేను మాట్లాడడంలే. ఒక్క మాట చేసేటటువంటి పనిలో, మాట్లాడేటటువంటి మాటలో, ప్రవర్తనలో, చేతల్లో, దేంట్లో నీ దగ్గర దీనత్వం ఉంది? పేతురు ఎవరికి రాశాడంటే ఆ మాట యవనస్తులకి రాశాడు. యోసేపు యవనస్తుడు, దావీదు కూడా యవనస్తుడే. దావీదు కూడా కష్టంలో దేవుణ్ణి హత్తుకున్నాడు, దేవుడు హెచ్చించాడు. దీనత్వం అనేటటువంటిది క్రైస్తవ విశ్వాసులు ధరించుకునేటటువంటి అత్యంత ప్రశస్తమైనటువంటి వస్త్రము. ఏమని చెప్తున్నాను? దీనత్వము అనేటటువంటిది హ్యూమిలిటీ అంటాం ఇంగ్లీష్లో. ఏమంటాము? హ్యూమిలిటీ అంటాం, దీనత్వం అనేటటువంటిది. ఆరోగెంట్గా దుర్భాషలు ఆడుకుంటూ నువ్వు ఇంత చేస్తావా, నీకు పదింతలు చేస్తా అనేటటువంటి సినిమా డైలాగులు, ఈ లోకము చెప్పేటటువంటి మాటలతోటి, ప్రవర్తనతోటి, ధోరణితోటి క్రైస్తవులు ప్రవర్తించరు. క్రీస్తు యొక్క మనస్సుని కలిగినటువంటి వాళ్ళు. ఆ క్రీస్తుకు కలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి స్వభావం ఏమిటి అంటే దీనత్వము.
దీనత్వము అనేటటువంటిది అది ధరించుకోండి అంటాడు. ఎవరు? పేతురు. పేతురు ఒకప్పుడు చాలా దుడుకు స్వభావం కలిగినటువంటి వాడు. అన్నిటికీ నేనే ముందు, నాకంటే ఎవడు లేడు అనేటటువంటి స్వభావము కలిగినటువంటి వాడు. అన్నీ నేనే చేయాలా, అన్నీ నేనే అనేటటువంటి స్వభావం కలిగినటువంటి వాడు. అయితే పేతురు యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత, పరిశుద్ధాత్మని పొందుకున్న తర్వాత, క్రీస్తు ప్రభు యొక్క ఆత్మను పొందుకున్న తర్వాత ఆ స్వభావం ముందు చూసారా, అదంతా కూడా మారిపోయి ఇప్పుడు ఏమని చెప్పి రాస్తారంటే యవనస్తులకి, మీరు దీనత్వము అనేటటువంటి మనస్సుని ధరించుకోండి. ఎందుకంటే దేవుడు దీనులకి కృప అనుగ్రహించి అహంకారులను ఎదిరిస్తాడంట. దేవుడు ఎవరు ఎదిరిస్తారు? దేవుడు ఎదిరిస్తాడు. మీ కళ్ళ ముందే ఈ అతిశయం కలిగినటువంటి వాళ్ళని, అహంకారం కలిగినటువంటి వాళ్ళని దించుతాడు దేవుడు. మీ కళ్ళ ముందు వాళ్ళని హంబుల్ చేస్తాడు. మీరు కాదు చేసేటటువంటిది. God himself will humble them. మాట వ్యర్థంగా పోదు. అహంకారుల్ని దేవుడు ఎదిరిస్తాడు. ఆరోగెంట్ పీపుల్ ఉంటారు చూసారా, వాళ్ళని దేవుడు ఎదిరిస్తాడు. మనం కాదు ఎదిరి ఎదిరించేది, వాళ్ళని దించుతాడు దేవుడు. ఒకానొక సమయంలో, ఆయన సమయంలో వాళ్ళని దించుతాడు. దీనులకి కృప అనుగ్రహిస్తాడు. నీ జీవితంలో నీకు కావాల్సినటువంటిది ఏమిటి అంటే, దేవుడు నిన్ను హెచ్చించే ముందు దేవుడు నిన్ను తగ్గిస్తాడు. ఆ తగ్గించేటటువంటి సమయంలో నువ్వు ఆ తగ్గింపు అనేటటువంటిది, ఆ దీన వస్త్రాన్ని నువ్వు ప్రాక్టీస్ చేయాలి. దేవుడు నిన్ను ఎప్పుడు కూడా విడిచి పెట్టడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఏముంది? నేను నిన్ను ఎన్నడూ విడువను, నేను నిన్ను ఎన్నడూ ఎడబాయను అనేటటువంటి మాట ఉంది. అది పాత నిబంధనలోనూ ఉంది, క్రొత్త నిబంధనలోనూ ఉంది. కాబట్టి నువ్వు నమ్ముకున్నటువంటి యేసు నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు, ఎప్పుడు నీకు తోడుగా ఉన్నాడు. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీకు తోడై ఉన్నాను. దేవుడు యేసు ప్రభువు విశ్వాసులకి అపోస్తలకి చెప్పినటువంటి వాగ్దానం. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. మీరందరూ లేచి నిలబడితే ఒక చిన్న ప్రార్థన చేసి ముగించేస్తాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఇదిగో నీ కుమారులను, నీ కుమార్తెలను, యేసు ప్రభు రక్తం చేత నువ్వు కొనుక్కున్నటువంటి నీ కుమారులు, యేసు ప్రభు రక్తం చేత నువ్వు కొనుక్కున్నటువంటి నీ కుమార్తెలు, నాయనా తండ్రి, నీ సన్నిధిలో నీ దృష్టిలో అతి ప్రశస్తమైనటువంటి వారు, విలువ పెట్టి కొనబడినటువంటి వారు, వారిని నీ సన్నిధిలోకి నేను తీసుకుని వచ్చినాను. ఈ దినమున ప్రభువా, నీ పరిశుద్ధ వాక్యమును నీ బిడ్డల యొక్క హృదయంలో నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పంతలుగా ఫలింపచేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. వారి హృదయంలో నీ వాక్యమును నువ్వు స్థిరపరచుము, బలపరచుము, దాన్ని ఫలింపచేయము. దేవా దీవించుము. ఈ బిడ్డలు ప్రభువా దేవుని వాక్యం నందు, దేవుని జ్ఞానమునందు, ఆయన చిత్తమునందు ఎదిగి ఫలించువారుగా, వృద్ధి పొందినట్లు ఈ బిడ్డల్ని మీరు చెయ్యమని యేసు ప్రభు నామములో మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డల కోసం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎవరైతే ప్రభు శరీరంలో బలహీనత కలిగి ఉన్నారో, అనారోగ్యంతో బాధపడుచూ ఉన్నారో వారి కోసం నేను ప్రార్థన చేయుచున్నాను. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో బిడ్డల శరీరం మీద ఉండే సమస్తమైనటువంటి అపవాది పీడన, సాతాను యొక్క శోధన, అది కలుగజేసినటువంటి నొప్పులు, వ్యాధులు, రో నాయన రోగములు, జబ్బులు యేసు నామంలో ఆ సాతాను క్రియ తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ప్రభువా ఆ శరీరంలో ఉండేటువంటి జబ్బు విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. నాయన సాతాను యొక్క ముళ్ళు ఏ ఏ భాగంలో అయితే పెట్టిందో దాన్ని యేసు ప్రభు నామంలో నేను విరిచివేయుచున్నాను. దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నాయన అగ్ని వలె దిగివచ్చి ఈ కుమారుల మీద, కుమార్తెల మీద నాయన శక్తితోనూ బలముతోనూ పడునుగాక. యేసు నామంలో దేవుని యొక్క శక్తి, యేసు నామంలో పరిశుద్ధాత్మ యొక్క శక్తి, యేసు నామంలో పునరుద్ధాన శక్తి నాయన ఇక్కడ చేరినటువంటి ప్రతి కుమారుడు మీద, ప్రతి కుమార్తె మీద శక్తితో బలముతో దిగివచ్చునుగాక. యేసు నామంలో సాతాను కట్టినటువంటి ప్రతి బంధకములు ప్రభువా, సంకెళ్ళు యేసు నామంలో తెగిపోవునుగాక. శరీరంలో ఎక్కడైతే బాధ ఉందో, ఎక్కడైతే నొప్పి ఉందో, ఎక్కడైతే వ్యాధి ఉందో దాన్ని యేసు నామంలో విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. తలనొప్పులతోటి, ఒళ్ళు నొప్పులతోటి, అయా నడుము నొప్పులతోటి బాధపడేటటువంటి కుమార్తెల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి, కడుపులో ఉండేటటువంటి బలహీనతల్ని యేసు నామంలో గద్దిస్తున్నాను. కడుపులో ఉండేటటువంటి బలహీనతల్ని యేసు నామంలో గద్దిస్తున్నాను. అయా మోచేతులు నాయన నొప్పుల్ని యేసు నామంలో గద్దిస్తూ ఉన్నాను. నాయన తల నొప్పులతో బాధపడేటటువంటి కుమార్తెల్ని నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా ప్రార్థించుండగా నాయన సాతాను కట్టినటువంటి కట్లు యేసు నామంలో ప్రభు అవన్నీ తెగిపోవును గాక. నాయన ఆ నొప్పుల నుంచి బిడ్డలకి విడుదల కలుగును గాక. నాయన సాతాను క్రియలు యేసు నామంలో లయమైపోవును గాక. నాయన వారి జీవితంలో అయా వారి శరీరముల మీద, వారి కుటుంబంలో పనిచేయించినటువంటి అపవాది పీడనంతా కూడా యేసు ప్రభు నామంలో, యేసు ప్రభు నామంలో లయము చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు నామంలో లయము చేస్తూ ఉన్నాను. యేసు ప్రభు నామంలో సాతాని క్రియలు అయా వాళ్ళ శరీరంలో ప్రభువా, నాయన వారి కుటుంబంలో ప్రభువా, నాయన వారి జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి సాతాని క్రియలు యేసు నామంలో లయమైపోవును గాక. వారి జీవితంలో సాతాను పెట్టినటువంటి ప్రతి విధమైనటువంటి ఆటంకము నాయన తండ్రి వారి ఎదుగుదలకు, వారి అభివృద్ధికి నాయన సాతాను పెట్టినటువంటి ప్రతి విధమైనటువంటి నాయన ఆటంకము, ప్రతి విధమైనటువంటి అడ్డంకు, అది వారి జీవితాల్లో కట్టినటువంటి ప్రతి ముట్టడి దెబ్బ యేసు నామంలో ఈ దినమున కూలిపోవును గాక. యేసు నామంలో ఈ దినమున అవి కూలిపోవును గాక. యేసు నామంలో ఆ ముట్టడి దెబ్బలు కూలిపోవును గాక. యేసు నామంలో నీ బిడ్డకి విడుదల కలుగును గాక. యేసు నామంలో నీ బిడ్డలకి సంపూర్ణమైనటువంటి విడుదల, ఆరోగ్యము నాయన తండ్రి వారి పరిస్థితుల్లో ప్రభువా ఎదుగుదల కలుగునుగాక. నా తండ్రి నాయన, కష్టంలో శ్రమలో ఉన్నటువంటి వారిని ఈ దినమున ఆదరించండి. పరిశుద్ధాత్మ శక్తితో, బలముతో, ఆదరణతో వారిని నింపండి తండ్రి. చిన్నపిల్లలను ఆశీర్వదించండి, యవనస్తులను ఆశీర్వదించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి నాయన. వారు చేసినటువంటి చేతి పనుల్ని ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి, ఫలింపచేయండి. అప్పుల్లో ఉన్నటువంటి వారికి విడుదల కలిగించేయండి అయా. అప్పుల్లో ఉన్నటువంటి వారికి విడుదల కలిగించేయండి అయా. అప్పుల్లో ఉన్నటువంటి వారికి విడుదల కలిగించేయండి. నూతన ఆదాయ మార్గంలో వారికి చూపించండి. వారి జీవితంలో క్రొత్త తలుపుల్ని తెరవండి, నూతనమైనటువంటి తలుపులు తెరవండి నాయన. సమృద్ధిని కలిగించేయండి, దీవించండి తండ్రి. నీ సమాధానంతో, నీ శాంతితో ప్రభువా యేసు ప్రభుని స్వస్థతతో, ఆరోగ్యంతో నీ బిడ్డల్ని నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నిన్ను అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.